తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఒక దిక్కు రిటైర్మెంట్ ఎంప్లాయీస్ను తీసేస్తామని చెప్పి గత ఫిబ్రవరి నెలలోనే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మరి ఎట్టకేలకు సంవత్సరము పైన సంవత్సరం 2 నెలలకు తీసేసిండ్రు. అంటే 27/3/2025న వాళ్ళందరినీ కూడా తీసేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. జారీ చేసి దాదాపు a copy Municipal Administration and Urban Development Department termination of services of retirement employees who are reappointed in Secretariat Department HODs including corporation boards, all government agencies in state level officer instructions regarding memo number చూసినాం కదా. ఇక వీళ్ళు వాళ్ళ పేర్లు ఎవరెవరు ఏంటిది. ఇందులో మన విద్యాసాగర్ రెడ్డిది ఎన్నో ఎన్నో రోజులుగా ఆయన మీద మనం కొట్లాడుతూ ఉండే, ఇలా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తిని ఏ విధంగా పెడతారని చెప్పేసి లాస్ట్లో ఆయనను కూడా తీసిండ్రు. తీసిన తర్వాత తాజాగా ఇది బాధాప్త ఏది మన seethakka గారి డిపార్ట్మెంట్లో పనిచేస్తుండే శ్రీనిధి ఎండిగా ఆయనను కూడా తొలగించారు. ఇదంతా ఒక దిక్కు జరిగితే ఇందులో దాదాపు ఎంతమందిని తీసేసిండ్రంటే 118 మందిని తీసేసారు. 118 మెంబర్స్ తీసేసారు. తీసేసినాక తాజాగా నేను ఇదివరకు ఒక ప్రోగ్రామ్ చేసిన పంచాయతీరాజ్ జలగలు, అటువంటి వ్యక్తికి రిటైర్మెంట్ అయ్యిండు పోయిన నెలనే. రిటైర్ అయిన వ్యక్తికి ఈ జీవో ఎప్పుడు వచ్చింది? 27/3/2025. దీనికంటే ముందు మరి టు the honourable ఎవరు, Danasari Anasuya Seethakka, minister for PR and R&B RWS women and child welfare, LR number 615 M PR. ఇది to the honourable chief minister government of Telangana, respected sir, Panchayati Raj and R&RD అంటే rural development engineering wing Shri V Kanakaratnam. ఈ కనకరత్నం ఎవరు చెప్తా మీకు. Chief engineer PR holding the post of engineer in chief PR on FAC PR Hyderabad, request for extension of service beyond superannuation of service 31/3/21. అంటే ఈయన రిటైర్మెంట్ అయిపోయిండు 31వ తారీఖు. రిటైర్ అయిన వ్యక్తికి మీరు ఈమెయిల్ ఎప్పుడు 2 నెలల ముందు పెట్టిండు. Please find the enclosed representation of Shri V Kanakaratnam, chief engineer PR holding the post of engineer in chief PR on FAC basis stated that he has joined in the department in the year 1989 in the cadre of AEE and served the department at various levels in all fields like works, execution, quality control and administration, and was involved in all successful flagship programs and prestigious programs like HAM. Further, he has stated that he is retiring from services on attaining the age of superannuation on 31/3/2025. అంటే రిటైర్డ్ కాబోతుండు. అంటే ఇదే నెలల ఇదే నెల 27 అంటే 4 రోజుల ముందు జీవో వస్తుంది. దీని తర్వాత 4 రోజుల రిటైర్ కాబోయే వ్యక్తికి మీరు నౌకరీ ఇవ్వమని చెప్పేసి ఎవరు డాక్టర్ దనసరి అనసూయ గారు relaxation. Therefore I request ఎందుకంటే his vast experience in the field, ఎలా తీసుకున్నట్ల ఇచ్చుట్ల తీసుకున్నట్ల వాస్ట్ ఎక్స్పీరియన్స్, కొన్ని కోట్ల రూపాయలు అంటే ఈ పోస్టుకు మళ్ళా ఇలా కంటిన్యూషన్ కానీ కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారినట్టుగా ఈరోజు బాజాబ్తా కనబడతా ఉంది. His vast experience in the field will help to speed up, to cope up and to meet the goals of the government. ఏం గోల్స్? ఏం గోల్స్? ఏం గోల్స్ మీ goals of the government and also the government flagship programs. Therefore, I request you to consider his request for the extension of the service in Engineering in Chief for 2 more years by relaxing the rules. అంటే వీళ్ళందరికీ, వీళ్ళెవ్వరికి లేని రిలాక్సేషను, వీళ్ళెవ్వరికి లేని రిలాక్సేషను ఈయనకు మాత్రం ఇయ్యాలంట అని ఎవరంటుర్రు? seethakka గారు అంటుర్రు. అంటే అవినీతి పైన పోరాటం చేసినామే, అవినీతి పైన అడవులలో పోరాటం చేసినామే, అవినీతికి తావు లేకుండా ఈరోజు ఏది ఈయన ఎక్కడి బుల్లోడు అంటే భీమవరం బుల్లోడినా, ఇక్కడ కాదు, భీమవరం బుల్లోడు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుండు, పంచాయతీరాజ్ ఉరికిస్తున్నాడు. దీని మీద వీళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా బాగా ఇష్టం. చూద్దాం మనం దీని సంగతి మీకు మొత్తం మీద వివరాలన్నీ చూపెడుతున్నా. మనం చూస్తే దీన్ని ఈయన పేరు కనకరత్నం గారు. కనకరత్నం గారు ప్రాపర్ అంటే భీమవరం, కానీ ఏపీ తెలంగాణ కేడర్లో అతను కేటాయించారు. ఆయనను ఒక కాంట్రాక్టర్ ద్వారా మరి ఆయన కాంట్రాక్టర్ ద్వారా ఆయన ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆ మధ్యలో ఆయన ఈయనకు బాగా దగ్గర అంట, ఎవరికి? వేం నరేందర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడంట. మరి ఆయన గారు లాబింగ్ చేసి ఈ కనకరత్నం గారిని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి, ఇది పూర్తిగా ఎఫ్ఎస్సి పోస్టులో కూర్చుండ్రు. అంతేకాకుండా ఈయన తర్వాత సెక్రటరీగా ఉన్నటువంటి లోకేష్ కుమార్ గారు కూడా ఎఫ్ఎస్సిగా ఉన్నారు. మరి seethakka గారు మినిస్టర్. మరి ఇవన్నీ తెలిసి జరుగుతున్నాయా తెలియక జరుగుతున్నాయా అంటే చెప్పలేం, కానీ వీళ్ళకందరికీ నేను ఇయ్యాలి అని ఈయన మాత్రం వసూలు చేస్తూ ఉంటారు. అసలు ఈయనను టైం ఇప్పుడు 10 అయిపోయింది కాబట్టి ఒకసారి మనము ఎవరైతే కాశీనాథ్ రెడ్డి గారు ఈయనను తీసుకొని వచ్చిండో ఒకసారి మనం ఆయనతో మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత మనం ఇంకా ముందుకు పోదాం, సబ్జెక్టు ఇంకా ముందుకు పోదాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. కాశీనాథ్ రెడ్డి గారు కాంట్రాక్టర్ ఈయన.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
సార్ లేపుతాడు సారే.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఈ సార్ కాంట్రాక్టర్ కాశీనాథ్ రెడ్డి గారు.
आप
మరి ఈయన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద కాంట్రాక్టరు. మరి ఈ కాశీనాథ్ రెడ్డి గారు ఎవరంటే వేం నరేందర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అంట, అత్యంత సన్నిహితుడు. ఇక మనము దీంట్లో ఈ విషయంలో ఇంకా మనం ముందుకు తెలుసుకోవాలంటే, మరి ఈ జలగల గురించి మనం ఇంకా ముందుకు తెలుసుకోవాలంటే ఒకసారి మనము ఇందులో కొన్ని అంశాలను మీ దృష్టికి తీసుకొని వస్తా. ఇది యాక్చువల్గా నేను ఒక రీప్రజెంటేషన్ తయారు చేసిన, ఏసీబీకి వాళ్ళందరికీ ఇయ్యనికని తయారు చేసిన. ఈరోజు it is bring to your kind notice that there are some irregularities and corruptions are being held in the Panchayat Raj Engineering Department, Government of Telangana, and requested to suitable action as to be initiated against the engineering in Chief PR Hyderabad. ఈయన పొద్దుగాల ఎవరి కనకరత్నం అనేట ఆయన పొద్దుగాల ఇక్కడ ఎర్రమంజిల్లో ఉన్న ఆఫీస్కు పోతాడు. ఒక గంట 2 గంటల సేపు కూర్చుంటాడు. అక్కడికి వెళ్ళి ఏదో ఖైదాం తీసుకుంటాడు. ఆ ఖైదాం ట్రాన్స్ఫర్ది ఉండొచ్చు, ఎఫ్ఎస్సిది ఉండొచ్చు, ప్రమోషన్ది ఉండొచ్చు. అక్కడికి వెళ్ళి సీదా వచ్చి సెక్రటరీలో కూర్చుంటాడు. సెక్రటరీల దగ్గర ఉండి ఇక ఈ పైరోలంతా చేపట్టే కార్యక్రమం చేస్తారు. సరే, మనం ఇది చూద్దాం. ఇది చదివినాక నేను మొత్తం విషయం చెప్తా. ఇలా దాదాపు అంతా కవర్ అయింది. In this regard, it is to submit that the chief engineer PR Hyderabad named as Kanakaratnam has been taken the full additional charge FAC for the post of engineer in chief PR Hyderabad in the month of 2024, duly violating the rules and regulations as per WOG, and he has started his corruptions from the day of taken the charge in the department, duly managing ఎవరెవరిని మేనేజ్ చేసినంటే సెక్రటరీని మేనేజ్ చేసిన. సెక్రటరీ ఎవరు? లోకేష్ కుమార్ గారు. లోకేష్ కుమార్ గారు అంటే ఎవరు? ఇంతకుముందు మన మున్సిపల్ కార్పొరేషన్లో జిహెచ్ఎంసీ కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి. నేను అప్పట్లో బీఆర్ఎస్ ఉన్నప్పుడు 10 మంది టాప్ ఐఏఎస్ అధికారుల మీద నేను ఫిర్యాదు చేసిన. ఆ టాప్ ఐఏఎస్ అధికారుల పైన లోకేష్ కుమార్ ఒకడు. అయితే ఈ లోకేష్ కుమారు కొప్పుల రాజు గారు ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్ ఉండే, రూరల్ అతనికి కూడా చాలా దగ్గర, ఇతను అతనికి రెగ్యులర్ గా కలుస్తూ ఉంటాడు. ఈయన ప్రాపర్ వచ్చి కర్ణాటక.
And minister of Panchayat Raj department Seethakka గారు. ఈరోజు seethakka గారు అడవిలోకి వచ్చిన seethakka అడవి పైన చాలా అవగాహన ఉన్న వ్యక్తి. అడవి బతుకులను, పేద బతుకులను ఈ రోజు పైకి తీసుకురావాలనే seethakka గారికి మాత్రం. అయితే వీళ్ళిద్దరిని కూడా కంప్లీట్ గా ఈయన మేనేజ్ చేస్తా ఉంటారు అన్నట్టు. It is brought to notice that some irregularities, corruptions are as follows. నేను కొన్ని అంశాలను ఇందులో తీసుకున్న. దాదాపు అందులో 13 అంశాలను నేను దీని పరిగణనలో తీసుకున్నా. As soon as taken the charge, he has given promotions. ఎవరికి ఇచ్చిండు promotions? For the cadre of assistant engineers to the deputy executive engineers. దాదాపు 150 మందికి ఈయన అసిస్టెంట్ ఇంజనీర్లకి వెళ్ళి డిప్యూటీ ఇంజనీర్లకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో multi zone 1 and multi zone 2 violating the GOMS number 26 and collected nearly 1.50 lakhs. అంటే దాదాపు 1,50,000 రూపాయలు ఈరోజు ఒక్కొక్కళ్ళ నుండి వసూలు చేసిందని చెప్పేసి మనకున్న సమాచారం. Lakhs from each candidate directly without involvement of his office staff, nearly 2.5 crores in the month of June 2024 without taking prior permission from the government of Telangana. He has collected extra extra amount nearly 50,000 for nearby post. అంటే దగ్గరలో పోస్టింగ్ ఒకటి, ట్రాన్స్ఫర్కు ఒక వేరే తీరుగా లెక్క, ప్రమోషన్కు ఒక తీరు లెక్క, మళ్ళా వాళ్ళకు దగ్గర దరిదాపులలో అంటే పైసలు వచ్చే పోస్ట్ కావాలంటే అదనంగా మరొక 50,000 రూపాయలు ఈరోజు అదనంగా ఇవ్వాల్సిన పరిస్థితి వాళ్ళకు దాపరించింది. అంతేకాకుండా ఎంతమంది దగ్గర వసూలు చేసిండ్రు, మళ్ళీ వాళ్ళ డిప్యూటేషన్స్ కు దాదాపు 40 మంది దగ్గర ఇవి వసూలు చేసిండ్రు. 40 numbers in the engineer in chief office and superintendent engineering PR VA QC Hyderabad by taking extra amount from each candidate directly. Overall, by giving deputy promotions and all deputations, he has collected nearly 4 crores. Hence, suitable action may be taken. ఇది నా యొక్క ఇంకొకటి ఇది ఉండే. అంతేకాకుండా మరి మూడో అంశానికి పోతే, ఈరోజు in the month of May 2024, the Pradhan Mantri Gram Sadak Yojana కింద గ్రాంట్ వచ్చింది. ఎంత? ఇది దాదాపు 300 కోట్ల రూపాయలు, నియర్లీ 300 crores వచ్చింది. ఈయన దాదాపు 4% ఒక్కొక్క కాంట్రాక్టర్ దగ్గర 4% వసూలు చేసిండు. ఇందులో ఆయన చెప్పింది ఏంటంటే, ఇందులో అందరికి కూడా పర్సంటేజ్లు ఇవ్వాలి. ఎవరెవరికి పర్సంటేజ్లు ఇవ్వాలి? seethakka గారికి ఇవ్వాలి, సెక్రటరీ గారికి ఇవ్వాలి, మళ్ళా నాకు ఉంచుకోవాలి, మళ్ళా వేరే పైన వాళ్ళకి కూడా ఇవ్వాలి. అట్లా నేను మళ్ళా తలా మంత్రి అందరికి పోను, నాకు మిగిలేది ఇంత, 2% మంత్రికి, 1% సెక్రటరీకి, 1% నాకు అని వాళ్ళ కాంట్రాక్టర్లకు చెప్పి ఒక్కో దగ్గర 4% కాంట్రాక్టర్ వాళ్ళ దగ్గర he has release the amount his will and wish by collecting the more percentage from the contractors. ఇది ఓకేనా? ఇది in the month of June 2024 transfer GO has been issued. He has not followed the norms mentioned in the GO and conduct the counseling. His will and wish right from the assistant engineer to superintendent engineer, duly collecting huge amounts from the candidate as per cadre prakaram and focal post. వాళ్ళ క్యాడర్ మరియు ఇంపార్టెంట్ అంటే పైసలు వచ్చే పదవులను దాన్ని బట్టి. He has not followed government instructions and issued the transfer orders. Example is there are some candidates who have not completed 2 year service. From them also he has taken transfer orders which against the government orders. 2 సంవత్సరాల సర్వీసు పూర్తిగాని వాళ్ళకు కూడా ఇక్కడ ఆయన ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి. A candidate shall not be transferred with minimum completed service of 2 years. 2 సంవత్సరాలు అతను కంప్లీట్ చేయండి, అక్కడికి వెళ్ళి పోనీకి వీల్లేదు. అయినా కానీ అతన్ని ట్రాన్స్ఫర్ చేసింది. ఎట్లా? He has collected more than 4 to 5 crores in the transfers in all cadres and also issued deputations by collecting huge amounts to nearby Hyderabad offices. Hence suitable action may be taken. ఇది నా మూడో అంశంగా ఎందుకు ఈయన పైన చర్యలు తీసుకోవాలి. 2 సంవత్సరాలు లోపు ఉన్నా కానీ ఆయన ఎటువంటి వాళ్ళకు ట్రాన్స్ఫర్లు ఇవ్వడంలో మరి చాలా ఉత్సాహంగా మరి దగ్గరల పోస్టింగ్లు అంటే ఫోకల్ పోస్టు డబ్బులు వచ్చే పోస్టుల కోసము ఆయన దగ్గర 4 నుండి 5 కోట్ల రూపాయలు అందరి దగ్గర జనాలు అందరి దగ్గర కలిపి రోజు వసూలు చేసిండ్రు వాళ్ళ దగ్గర. He has collected 5 lakhs from each deputy. Fourth point ఇది. He has collected 5 lakhs from each deputy executive engineer for promotion as executive engineer. Nearly 30 మంది దగ్గర డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వాళ్ళ ప్రమోషన్ కోసం ఎట్లా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు 30 మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర 30 numbers are promoted as executive engineer and also taken additional amount for postings in the name of minister of Panchayat Raj department. ఈరోజు మంత్రి గారికి ఇవ్వాలని చెప్పేసి మరి ఈయన ఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు ఎవరైతే 30 మంది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఇంజనీర్లుగా ప్రమోషన్ పొందిండ్రో వాళ్ళందరి దగ్గర కూడా డబ్బులు వసూలు చేసారు. He also collected 10 lakhs from each executive engineer for the promotion as superintending engineer, nearly 16 numbers which is under process. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కరి దగ్గర ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దగ్గర 10 లక్షల రూపాయలు వసూలు చేసింది. దేనికోసము? సూపరింటెండెంట్ ఇంజనీర్ గా వాళ్ళు ప్రమోషన్ ఉంది. అట్లా ఈ విధంగా 16 మంది దగ్గర తీసుకుంటారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రమోషన్లు వచ్చిన వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు అందరినీ తీసుకుపోయి సీక్రెట్ ఎంక్వైరీ చేస్తే మొత్తం బయటకు వస్తాయి. ఇక వీళ్ళు ఇంతగానో లంచాలు ఇచ్చి పోస్టింగ్లో వచ్చిన వాళ్ళకి ఖాళీ కూర్చుంటారు, రూపాయికి 10 రూపాయలు గుంజరు, ఆ పని పైన వీళ్ళు ఉన్నారు. ఓకేనా? అందుకనే రెగ్యులర్ గా ఏసీబీకి పట్టుబడతా ఉంటారు చాలా మంది. He has taken promotions from the superintending engineer to chief engineer of 5 numbers and collected 15 lakhs for the each from the each candidate. He has taken అంటే ప్రమోషన్ సూపరింటెండెంట్ ఇంజనీర్కి వెళ్ళి చీఫ్ అంటే మన కిందికి వెళ్ళి మీదికి పోదాం. ఇక కిందికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పైకి పోతే, సరే కిందికి వచ్చింది ఇంకోటి పైకి పోతే ఇక్కడికి వెళ్ళి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి వెళ్ళి సూపరింటెండెంట్ ఇంజనీర్, సూపరింటెండెంట్ ఇంజనీర్కి వెళ్ళి చీఫ్ ఇంజనీర్. ఈ విధంగా ఒక్కొక్క ఎంత పోస్టింగ్ పోతే అంత పెంచుకుంటూ పోతుంది. Further he has send the proposals of 4 numbers అంటే నలుగురిది పంపించిండు. From superintendent engineer to chief engineer duly collected 15 lakhs for each person. Apart from all these, he is collecting huge amounts from the contractors in form of technical sanction of estimates and tenders and also making payments. వాళ్ళకు బిల్లులు ఇచ్చినందుకు, ఎస్టిమేషన్ చేసినందుకు, టెండర్లు ఇచ్చినందుకు కాంట్రాక్టర్ దగ్గర మళ్ళీ ఆ వసూలు సపరేట్. బీయింగ్ హెచ్ఓడి అంటే హెడ్ ఆఫ్ the department గా ఉండి he is doing all irregularities and illegal అంటే చట్ట వ్యతిరేకంగా మరియు రూల్స్ కు వ్యతిరేకంగా మరి చట్టానికి వ్యతిరేకంగా ఈ రోజు డిపార్ట్మెంట్ లో అన్ని చేస్తారు. ఈయన ఈరోజు నేను మినిస్టర్కు పైసలు ఇవ్వాలి, సెక్రటరీకి పైసలు ఇవ్వాలి, మరి నన్ను తీసుకొచ్చిన వేం నరేందర్ రెడ్డికి పైసలు ఇవ్వాలి అని చెప్పేసి ఈయన టోటల్ గా ఇందులో ఒక బ్రోకర్ లెక్క పనిచేస్తుండు, ఒక చీఫ్ ఇంజనీర్ లెక్క పనిచేస్తున్నాడు, కంప్లీట్ గా బ్రోకర్ లెక్క పనిచేస్తుండు. If anybody question him, he is ready to do anything in the form of transfer of that employee. ఎవరైనా గట్టిగా అడిగింది అనుకో, ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్, ఇక్కడ నువ్వు ఉండడానికి వీలే లేదు, ఇక్కడ నువ్వు కనబడడానికి వీలే లేదు. అదేందా? By over all above since taken the charge of FAC as engineer in chief P Panchayat Raj Hyderabad, he has earned nearly 30 to 40 crores in the form of promotions in all cadres, transfers, deputations and also technical sanction of estimates, approval of tenders, making payments. ఇవన్నీ కూడా ఇష్టం వచ్చిగా ట్రాన్స్ఫర్లు చేయడం, డిప్యూటేషన్ చేయడం, ఎఫ్ఎస్సీలు ఇవ్వడం, మరి టెక్నికల్ శాంక్షన్లు చేయడం, ఎస్టిమేషన్స్, అప్రూవల్స్, టెండర్లు, వాళ్ళ బిల్లులు శాంక్షన్ అన్ని కలిపి దాదాపు 30 40 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు వసూలు చేసిందని చరిత్ర. He is also collected the huge amounts in the name of Minister Panchayat Raj. If any file moves in the government without his knowledge, no file shall be moved. ఆయనకు తెలియకుండా ఏదైనా ఫైలు సెక్రటరీ దగ్గర కానీ లేకుంటే ఏళ్ళ దగ్గర కానీ అసలు మూవ్ అయ్యే ఛాన్సే లేదు. అక్కడ దాన్ని అసలు పంపించే ఛాన్సే లేదు. ఇక ఈయనకు ఈ ఆఫీసులో ఈ పని మొత్తం చేయించడానికి రామ్ కుమార్ అనే ఆయన ఒక సెక్షన్ ఆఫీసర్ ఉంటాడు. ఈ రామ్ కుమార్ అనే ఆయన ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి ఫైల్ రాగానే సెక్రటరీ ఆఫీసర్కి పోయి కూర్చుంటాడు. అక్కడికి వెళ్ళి పోయి నేను చాలాసార్లు పోయినా అసలు ఆయన కుర్చీలో కూడా కూర్చోడు, సెక్రటరీ ఆఫీస్లో కూర్చుంటాడు, లేకుంటే మినిస్టర్ పేషీలపై కూర్చుంటారు. ఆడ కూర్చొని ఈయన మొత్తం ఈ రామ్ కుమార్ అనేట ఆయన ఏమేం చేయాలనో, కార్వాయి చేయాలనో, పైరవ్ చేయాలనో మొత్తం ఈ రామ్ కుమార్ అనేట ఆయన చేస్తాడు. అర్థమైందా? Finally it is submitted that his superannuation is attaining in the month of March 2025, but is trying for his extension for one more year. ఇంకో సంవత్సరం బస్ అంటే ఈయన చేసింది ఏంటంటే ఈ రోజు పోయిన మార్చి 2024లో ఎక్కిండు. ఎక్కిన కాంచెలు ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా కేవలం ఒక గంట 2 గంటలు మాత్రమే ఎర్రమంజిలో ఆఫీస్లో కూర్చొని, పంచాయతీ ఆఫీస్లో కూర్చొని ఇమీడియట్ గా బయలుదేరు ఖైదాము ప్రమోషన్దో బిల్లుదో అదో ఇదో ఏదో ఒకటి తీసుకొని సెక్రటరీ దగ్గర రావడం, ఇమీడియట్ గా వచ్చిన రోజే సెక్రటరీకి ఫైల్ ఇమీడియట్ గా మన మంత్రి పంచాయతీరాజ్ మంత్రి seethakka గారి దగ్గరికి వెళ్ళిపోవడం, ఇది శరవేగంగా జరిగిపోతా ఉంటది. శరవేగంగా ఇది జరిగిపోతా ఉంటది. In view of the above, we request the government suitable action shall be taken against him and see that extension shall not be given under the circle. ఇది నా అత్యాశ, నా అత్యాశ. ఇది నా అత్యాశ ఏంటంటే ఈయన పైన యాక్షన్ తీసుకోమని చెప్పడం నా అత్యాశ. ఎందుకంటే విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి మీద బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి నేను కొట్లాడుతున్నా, కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ అతనికి సర్ది కట్టే ఇస్తున్నారు. నవీన్ మిత్తల్ మీద నేను బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి కొట్లాడుతున్నా, ధరణి పేరు మీద కొన్ని కోట్ల రూపాయలు ఇది కుంభకోణం, కొన్ని లక్షలాది ఎకరాల భూమి రైతులది ఈరోజు అన్యాక్రాంతం చేసిండ్రు. ఈరోజు కొండకల్ల గ్రామంలో చూస్తే ఇవాళ కూడా దీక్ష జరుగుతున్నాయి, వెలిమెలలో కూడా ఈ రోజు దీక్ష జరుగుతా ఉంది. వాళ్ళ భూములు గుంజుకొని దగ్గర ఉండి చెప్పేసి నవీన్ మిట్టల్ను ట్రాన్స్ఫర్ చేయడం యాక్షన్ నేను విఫలమైపోయినా. జయేష్ రంజన్ అనేటోడు ఒక హోటల్కు లీజ్కు స్థలం ఇచ్చి ఈరోజు నితిమ్లా 3 ఎకరాల స్థలం ఇచ్చి ఈరోజు ఏం జరిగిందో చూసినాం, అందులో కూడా నేను విఫలమైపోయినా. కాబట్టి అవినీతి పరులైన అధికారుల పైన చాలా మంది మీద చర్యలు చేపట్టడంలో నేను విఫలమైపోయినా. కాబట్టి ఇది కూడా ఈ కోరిక కూడా నేను విఫలమైతా.
ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నది జలగల రాజ్యం. పంచాయత్ రాజ్ ఎవరి చేతుల్లో ఉన్నది? జలగల రాజ్యం. ఏ పంచాయత్ రాజ్ డబ్బులు ఎవరి చేతుల్లో పోవాలనో, ఏ పంచాయత్ డబ్బులతోని ఏ ఊరు బాగుపడాలనో ఆ డబ్బులు ఈరోజు ఇంతమంది దగ్గర లంచాలు తీసుకున్నాక, ఎక్కడికి వెళ్ళి ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఎక్కడికి ట్రాన్స్ఫర్లల్లా, డిప్యుటేషన్లల్లా, టెక్నికల్లా, ఎస్టిమేషన్లా అక్కడికి వెళ్ళి ఇంతమంది దగ్గర తీసుకున్న తర్వాత వీళ్ళ ప్రమోషన్లు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల దగ్గర, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దగ్గర లంచాలే, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల దగ్గర లంచాలే, సూపర్ ఇంజనీర్ కావాలన్నా లంచమే, దాని తర్వాత చీఫ్ ఇంజనీరింగ్ కావాలన్నా 15 లక్షల లంచమే. ఈ విధంగా ప్రతి ఒక్క దానికి ట్రాన్స్ఫర్లకు ప్రతి దానికి లంచం తీసుకున్నాక ఈ లంచం తీసుకున్నాడు ఎందుకుంటాడు? ఆయన లంచాలే తీసుకుంటారు. ఎందుకంటే నేను ఆయన ఏం చెప్తాడు, నేను మా చీఫ్ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్కి ఇచ్చినా లేకుంటే ఇయ్యాలే కాబట్టి మీరు నాకు ఇయ్యాల్సిందే అని చెప్పి ఆయన వసూలు చేస్తాడు. అంటే టోటల్గా ఈరోజు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఏర్పడ్డటువంటి పంచాయతీరాజ్ కానీ ఆ చట్టాన్ని కానీ ఈరోజు తుంగలోకి తొక్కుతున్న జలగలు. ఈ జలగలను ఎవరు తీసుకొని వచ్చిండ్రు? ఈ జలగను ఎవరు తీసుకొచ్చిండ్రు? ఈ జలగను తీసుకొచ్చింది ఎవరు? ఈ జలగ తీసుకొచ్చింది. ఈ జలగ ఎవరు? ఓటుకు నోట్లో ఉన్న ముద్దాయి. మరి ఈ జలగని ఎవరు తీసుకొని వచ్చిండ్రు? ఈ జలగ తీసుకొచ్చింది. ఈ జలగ కూడా అందులో ఉన్నది. వీళ్ళ ముఠాకెళ్ళి వచ్చింది ఇంకో జలగ. ఈ జలగలు ఈ జలగ. కాబట్టి వీళ్ళందరూ కలిసి ఈరోజు పేద ప్రజలకు చెందాల్సిన డబ్బును దిగమింగుతుండ్రు. విద్యాసాగర్ రెడ్డి అనేటోడు ఈరోజు ఎవరికైతే మరి పౌష్టిక ఆహారం కోసం వాళ్ళ పెడతారో, గ్రామీణ ప్రాంతంలో పేదరిక నిర్మూలన కోసం చేయాల్సిన పనులు ఉన్నాయో అందులో వచ్చినటువంటి డబ్బు పైన ఇయాటి వరకు కూడా ఆడిటింగ్ జరగలేదు, అక్కడ తీసేసే ప్రయత్నం చేయలేదు. కనీసం ఆయనకు మళ్ళా ఎక్స్టెన్షన్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు ఆ పోటు మొగానికి. అరే సిగ్గుండదా అబ్బా రిటైర్మెంట్ అయినా నౌకర్లు ఇయ్యనికి? సిగ్గుండదా వాళ్ళు నౌకరు చేయమన్నా రిటైర్మెంట్ అయినా కానీ వాళ్ళకి మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇయ్యనికి? సిగ్గుండదా వాళ్ళకి 65 ఏళ్ళు వచ్చిన వాళ్ళతో పని చేయించుకోనికి? సిగ్గుండదా మీకు? ఈరోజు నౌకరు లేక ఎంతమంది ఏడుస్తా ఉంటే ఈరోజు మీద సిగ్గుండదా? నెలకు 10,000 15,000 సంపాదించాలంటే గగనమయ్యే రోజులల్లా పొద్దుగాలకి రాత్రంతా 12 అవర్స్ పనిచేస్తున్నారు. 12,000 10,000కి వెళ్ళి 12,000 జీతం కోసం సెక్యూరిటీ గార్డు లెక్క రైతులు వచ్చి పట్టణాల వలస వచ్చి ఈరోజు 12,000 కోసం పనిచేస్తున్నారు. అసలు మీ కోట్ల రూపాయలు ఏం తింటే మీ ఆకలి తీరుతుందో చెప్పండి మాకు. మీరు ఏం తింటే మీ ఆకలి తీరుతుంది? ఏం తింటే మీ డబ్బులు మీకు సరిపోతాయి మీరు మాకు చెప్పండి. ఎంత తిన్నా మీకు సరిపోదంటే చెప్పండి. ఈరోజు సెక్షన్ ఆఫీసర్కి వెళ్ళి మొదలుపెట్టి మంత్రి దాకా ఒక సెక్షన్ ఆఫీసర్కి వెళ్ళి ఆయన లాబింగ్ చేస్తారు. లోపల ఏది దాన్ని ఏమంటారు దాన్ని, లోపల మొత్తం ఫైల్ మూవ్మెంట్ నడిపిస్తారు. రామ్ కుమార్ అనే సెక్షన్ ఆఫీసర్కి వెళ్ళిపోతే మంత్రి దాకా, ప్రిన్సిపల్ దాకా, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి దాకా ఇంతమంది ఇన్వాల్వ్ అయితే ఏందన్నట్టు ఇది? దేన్ని వదలరా మీరు? ప్రతిదీ తినేయడమేనా? ఈరోజు ఇంతవరకు మీరు సాధించిన ఘనత ఏంది? మీరు సాధించిన ఘనత ఏంది? మీ పేదలకు మీరు చేసింది ఏంది ఇప్పటి వరకు? అంటే ఈరోజు ఏం లేదు. కాబట్టి ఈరోజు మరొక సంవత్సరం కూడా ఇతడు ఎక్స్టెన్షన్ కాబోతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈయనకు అత్యంత సన్నిహితంగా ఈరోజు కాశీనాథ్ రెడ్డి గారు ఉన్నారు, కాంట్రాక్టర్ గారు కాశీనాథ్ రెడ్డి గారు ఈయన దగ్గరికి పోతారు ఎక్స్టెన్షన్ కోసం. ఆ ఫైల్ తీసుకొని ఇమ్మీడియట్ గా వీళ్ళిద్దరు సంతకాలు అయితే ఇమ్మీడియట్ గా అయిపోతాయి. ఎందుకంటే వీళ్ళిద్దరు నేను హ్యాపీ చేస్తున్నాడు, చాలా హ్యాపీ చేస్తుండు కాబట్టి వీళ్ళకి అయిపోతాయి. మళ్ళా భీమవరం బుల్లోడు, ఈ భీమవరం బుల్లోడు కనకరత్నం గారు మరొకసారి ఈయన ఎక్స్టెన్షన్ కాబోతుండ్రు. విద్యాసాగర్ రెడ్డి గారి తొవ్వల, నవీన్ మిత్తల్ గారి తొవ్వల, మరి జయేష్ రంజన్ గారి తొవ్వల, వీళ్ళ తొవ్వల ఈయన కూడా నడవబోతుండ్రు. మీ అండదండలతో ఈ జలగా పెద్ద జలగ, పంచాయతీరాజ్లో మరొక చిన్న జలగ, ఈ పెద్ద జల అందరికీ కూడా దండం పెట్టుకుంటూ మరొకసారి మనల్ని తెలంగాణ పంచాయతీరాజ్ పైసలు ఫిల్ చేయడానికి, కేంద్రంలో వచ్చిన పైసలు కమిషన్ రూపంలో దుబ్బేయడానికి ఈరోజు మరో సంవత్సరం ఎక్స్టెన్షన్ ఇయ్యబోతారు అని నేను అనుకుంటున్నా. కాబట్టి ప్రజలారా, ఇది పంచాయతీరాజ్ జలగల యొక్క నిజ స్వరూపం. ఇది వాళ్ళ నటనలో ఉన్న నటన. అంటే సంచులు మొయ్యనికి, బియ్యం బయటికి మనుషులు ఎవరు లేక నెత్తి మీద పెట్టుకొని ఒక చేతుల నాలేక ఒక కట్టె కూడా పట్టుకొని ఆ నీళ్ళకి దాటుకుంటా పోయి ప్రభుత్వం ఇది దనసరి అనసూయ గారి నిజ స్వరూపం. ఇటువంటి వ్యక్తికి పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి ఈయనకు, ఈమెకు, ప్రిన్సిపల్ సెక్రటరీకి వీళ్ళందరికీ చాలా కుతూహలం ఉన్నది. వారెవ్వరికి లేని రూల్స్ వీళ్ళకి ఇవ్వాలని. ఎందుకో ఎన్ని కోట్లు చేతులు మారినాయి అనేది ఖచ్చితంగా అందరికి అర్థమైపోయి ఉంటుంది ఇదివరకే. ఈయన క్యారెక్టర్ నేను చూపించిన కదా, కనకరత్నం, what is Kanakaratnam అని చూసినాం కదా, that is Kanakaratnam. కాబట్టి ఆయన వీళ్ళకి చాలా అవసరం, ఎందుకంటే వీళ్ళ నీడ్స్ అన్ని ఫుల్ఫిల్ చేస్తారు కాబట్టి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.